Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. అందరూ లేచారు కదా. వేకువజాములో దేవునికి ఒక కీర్తన ద్వారా ఆరాధన చేద్దాం. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే నాదంతా నీదే. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాకు ఉన్న సామర్థ్యం, నాకు ఉన్న సౌందర్యం, నాకు ఉన్న సామర్థ్యం, నాకు ఉన్న సౌందర్యం, నాకు ఉన్న సౌభాగ్యం, నాకు ఉన్న సర్వస్వం, నాకు ఉన్న సౌభాగ్యం, నాకు ఉన్న సర్వస్వం. ఆరగించే ఆహారం, అనుభవించే ఆరోగ్యం, ఆరగించే ఆహారం, అనుభవించే ఆరోగ్యం కేవలం నీదేనయ్యా, కేవలం నీదేనయ్యా. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే నాదంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే నాదంతా నీదే. వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త 9వ అధ్యాయము 37వ వచనం చదువుకుందాము. కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్పినటువంటి ఒక గొప్ప స్టేట్మెంట్.
దేవుని సేవ చేయడానికి చాలా ఉంది, పనివారు చాలా కొద్దిగా ఉన్నారు. కాబట్టి తన కోత పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పాడు. కనుక మనం ఈనాడు ప్రభు సేవ చేయడానికి ప్రతి వారు కంకణబద్ధులు కావాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. 7వ అధ్యాయం మత్తయి సువార్త 21వ వచనంలో అంటాడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును అంటాడు. తండ్రి చిత్తం ఏమిటి? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడనే కదా. యేసు ప్రభువారు అదే చెప్పాడు తన శిష్యులకు. కనుక ప్రభు సువార్త ప్రపంచమంతా వ్యాప్తి చెందాలంటే నీ బాధ్యత, నా బాధ్యత, మనం పనిలో నిమగ్నమై ఉండాలి, ప్రభు సేవ చేయాలి. అందుకే ఉట్టిగా ప్రభు యొక్క మరి సేవని చేయకుండా ప్రభువా ప్రభువా అని మరి 10 సార్లు 100 సార్లు వేల సార్లు పలికిన ఫలితం లేదు, పరలోక రాజ్యం లేదని నిక్కచ్చిగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనమందరము ప్రభు సేవ చేయడానికి మనం కంకుల మద్దులమై ప్రయాణం చేయడానికి ప్రభు మనకు సాయం చేయను గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకు ఇచ్చిన ఆదేశాన్ని బట్టి వందనాలు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడు అన్నారు. ప్రభు పని, నీ యొక్క సేవ కోత చాలా విస్తారంగా ఉంది, కోయివారు తక్కువగా ఉన్నారనే మాట నాయన, మేము అది పూర్తి చేయడానికి తండ్రి నీ మా వంతు బాధ్యతగా మేము నీ సేవ చేయడానికి కృప దయచేయమని వందనములు స్తోత్రం చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. మీరు మాకు సహాయం చేస్తూ రమ్మని ప్రార్థిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.